Hello viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ సతీష్ గారు హోమియోపతి నుంచి. సార్తో మాట్లాడి ఈరోజు హెల్త్ పరంగా మరికొన్ని అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, సమ్మర్ వస్తుంది. సో డీహైడ్రేషన్ అనేది ప్రతి ఒక్కరికి ఎక్కువగా సమస్యగా మారిపోతుంది.
అవునండి.
సో దీన్ని పోగొట్టుకోవాలంటే ఏమైనా మంచి హెల్త్ టిప్స్ ఉన్నాయా?
సో హెల్త్ టిప్స్ ముందు అసలు డీహైడ్రేషన్ అంటే ఏందో చూద్దాం. ఓకేనా? సో డీహైడ్రేషన్ అనగానే చాలామంది ఏమనుకుంటారంటే మీకు కిడ్నీలలో రాళ్ళు వస్తేనే డీహైడ్రేషన్ వచ్చింది, లేదు కొంతమంది యూరిన్ కొద్దిగా పసుపచ్చగా వచ్చింది అంటేనే డీహైడ్రేషన్ అయిందని అనుకుంటారు.
ఓకే.
యాక్చువల్లీ డీహైడ్రేషన్ పిల్లల్లో ఎలా ఉంటుంది, మధ్య వయసులో ఎలా ఉంటుంది అండ్ ముసలి వాళ్ళు ఎలా ఉంటుంది, కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు అందరు పిల్లలు కూడా మనకు డీహైడ్రేషన్ అయిందని ఎవరు చెప్పరు.
అవును.
ఫైన్. ఇప్పుడు వచ్చేది సమ్మర్ కాబట్టి మీకు డీహైడ్రేషన్ సిమ్టమ్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. పిల్లల్లో మనకు డీహైడ్రేషన్ సిమ్టమ్స్ వస్తున్నాయని ఎలా తెలుస్తుంది అని అంటే, జనరల్లీ పిల్లలకు ఈ లిప్స్ అనేవి బాగా పగుళ్ళు ఉంటాయి, క్రాక్స్ వస్తాయి.
అవును.
నెక్స్ట్ కొంతమంది పిల్లల్లో ఏమవుతుంది, ఊరికే అల్సర్స్ వస్తుంటాయి, మౌత్ అల్సర్స్. కొంతమంది పేరెంట్స్ వస్తారు, సార్ ఊరికే మా బాబుకు మౌత్ అల్సర్స్ వస్తున్నాయి, మా పాపకు మౌత్ అల్సర్స్ వస్తున్నాయి. సో ఇక్కడ మీరు దీనికోసం ఏం చేస్తారు, ఈ మౌత్ అల్సర్స్ అనేవి చాలా రోజుల తర్వాత వస్తాయి. ఫస్ట్ ఏమవుతుంది మీకు, ఈ క్రాక్ లిప్స్ వచ్చిన తర్వాత కొన్ని రోజుల తర్వాత మీకు మౌత్ అల్సర్స్ స్టార్ట్ అవుతాయి. అప్పుడు మీరు విటమిన్ B12 తగ్గిందని, డి తగ్గిందని, లేకపోతే కొన్ని రకాల విటమిన్ సప్లిమెంటేషన్స్ అనేవి ఇస్తూ ఉంటారు, లేకపోతే విటమిన్ సి తగ్గిందని. ఈ విటమిన్ సప్లిమెంటేషన్ ఇస్తేనే సరిపోదు. ఓకే, సో ఎందుకంటే ఓన్లీ విటమిన్ సప్లిమెంటేషన్స్ వల్ల మీకు ఆ డిసీజ్ తగ్గుతుందేమో, బట్ ఇది ప్రైమరీలీ స్టార్ట్ అయింది డీహైడ్రేషన్ వల్ల. మీరు పిల్లలు ఏంటంటే స్కూల్కి వెళ్తారు, లేకపోతే కొంతమంది ఇంకా చిన్న పిల్లలు అయితే ఆడుకుంటూ ఉంటారు, అప్ టు LKG వీళ్ళు.
ఓకే.
సో వీళ్ళకు ఆ వాటర్ తాగాలనే ఒకటి కూడా ఉండదు. సో దానివల్ల ఏమవుతుందంటే ఆ డీహైడ్రేషన్ సిమ్టమ్స్. ఇంకా కొంతమంది పిల్లలు ఏం చెప్తారంటే హెడేక్ వస్తుంది డాడీ అంటారు. కొంతమంది పిల్లలు వచ్చి ఊరికే జనరల్ వీక్నెస్ అంటే అలసిపోతారు, ఊరికే వచ్చేసి అట్లా పడుకుంటారు. కొంతమంది పిల్లలు ఏడుస్తూ ఉంటారు. ఇవన్నీ పిల్లలు చెప్పే డీహైడ్రేషన్ సిమ్టమ్స్. ఓకే, మనం ఎప్పుడైతే పిల్లలు ఏడుస్తున్నారు కానీ, లేకపోతే పిల్లలకు ఈ అల్సర్స్ రావడము ఇవన్నీ రావడము చూస్తే హెడేక్స్ వస్తున్నాయని అంటే ఫస్ట్ మీరు వాటర్ తాగించండి.
ఓకే. Mouth ulcers.
వాటర్లో ముఖ్యంగా ఎలక్ట్రోలైట్స్ అనేవి కలపాలి. ఇప్పుడు వచ్చేది కూడా సమ్మర్ కాబట్టి ఖచ్చితంగా మీకు ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ అనేది ఉంటుంది. కాబట్టి మరి వాటర్ ఎలా తాగాలి, ఇది సరే చిన్న పిల్లలు. ఇంకా పెద్దవాళ్ళు ఎలా కనపడుతుంది, ఇంతకుముందు చిన్నపిల్లలు చెప్పినట్టు హెడేక్స్ అంటారు.
అవును.
ఒక మధ్య వయసులో ఉన్న వాళ్ళు ఏంటంటే హెడేక్స్ వస్తున్నాయి, తల తిరుగుతుంది సార్ అంటారు.
అవును.
కొంతమంది అమ్మాయిలకైతే ఈ పింపుల్స్ కూడా కనపడుతూ ఉంటాయి.
డీహైడ్రేషన్ వల్ల.
డీహైడ్రేషన్ స్టార్టింగ్లో మీకు వాటర్ సరిగా ఇవ్వకపోవడం వల్ల ఈ పింపుల్స్లో మీకు మొత్తం పోర్స్ అన్నీ కూడా ఫిల్ అయిపోయి, సేబం ఫిల్ అయిపోయి, then infection start అయిపోయి it converted as your pimples. ఇది అమ్మాయిలో జనరల్లీ మనం చూస్తుంటాం.
ఓకే.
పింపుల్స్ కావచ్చు, లేదు కొంతమందిలో స్కాల్ప్ డ్రై అవుతుంది.
అవును.
చాలామంది హెయిర్ ఫాల్, డాండ్రఫ్ అని చెప్పేసి చెప్తుంటారు. ఈ ప్రైమరీగా హెయిర్ ఫాల్, డాండ్రఫ్ కూడా రీజన్ ఏంటంటే డ్రై స్కాల్ప్ ఉండడము, ఇవన్నీ కూడా డీహైడ్రేషన్ సిమ్టమ్సే.
హ్మ్. ఓకే.
ఇవి మధ్య వయసులో చూస్తుంటాం. ఇక పెద్దవాళ్ళలో ఏంటంటే కొద్దిగా ముసలి వాళ్ళు, కొద్దిగా వాళ్ళు మతి మతిపు వచ్చినట్టు, ఏదో చెప్పాలనుకుని గాబరా పడిపోతూ ఉంటారు.
హ్మ్.
అండ్ కొంతమంది వణుకుతూ ఉంటారు. ఈ వణుకుడు రాగానే కొంతమంది పార్కిన్సన్సా, లేకపోతే పక్షవాతం వచ్చిందా, పారాలసిస్ వచ్చిందా అని ఆలోచిస్తుంటారు.
హ్మ్. హ్మ్. నరాల బలహీనత.
ఇవన్నీ తర్వాత.
హ్మ్.
ఫస్ట్ మీకు మీరు కావాలంటే చెక్ చేసుకోండి గూగుల్లో, చాట్జీపీటీని అడగండి, మీకు ప్రైమరీ సిమ్టమ్స్ ఆఫ్ డీహైడ్రేషన్ ఇవన్నీ
డీహైడ్రేషన్‌కి మతిమరుపు కూడా ఒకటి లింక్.
సంబంధం ఉంది కదా. ఎందుకంటే మీ బ్రెయిన్ కూడా ఆల్మోస్ట్ 70 to 80% water తోటే ఉంటుంది.
హ్మ్.
ఓకే, సో ఇప్పుడు బ్రెయిన్కి సంబంధించిందే కదా మతిమరుపు కానీ, మీకు నరాల బలహీనత కానీ ఇవన్నీ.
అవును. అవును సార్. అవును.
సో ఎప్పుడైతే బ్రెయిన్ డీహైడ్రేట్ అయిపోతూ ఉంటుందో ఆటోమేటికల్లీ మీకు ఈ కొద్దిగా చేతులు వణకడం కూడా చూస్తూ ఉంటాం. అంటే నరాల బలహీనత కూడా ఉంటుంది, కానీ ప్రైమరీ నేను చెప్పేది ఏంటంటే ప్రతి డిసీజ్ దాకా, అంటే అదేదో మనకు డిసీజ్ వచ్చేసింది దానికి మెడిసిన్స్ ఏ వాడాలా, స్కాన్స్ ఏ చేయాలని కాకుండా ఫస్ట్ కొన్ని వాటర్ తాగించండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు వాటర్ తాగే విధానం ఎట్లా ఉంటుంది?
ఓకే.
అండ్ కొంతమంది యూరిన్ గురించి కొంతమంది అడుగుతుంటారు. యూరిన్ మీకు డార్క్ ఎల్లోగా వచ్చింది అనుకోండి, అది ప్యూర్లీ డీహైడ్రేషన్ అయిపోయినట్టు. అండ్ కొంతమంది
ఓహ్! అంటే ఇన్ఫెక్షన్ కాదా సార్? వేడి చేసింది బాడీలో అంటూ ఉంటారు కదా!
వేడి చేసింది అంటే కూడా డీహైడ్రేషనే కదా. It's a terms.
okay.
అంటే ఇప్పుడు మీకు జనరల్ టర్మినాలజీలో మీరు వేడి చేసింది అంటున్నారు.
హ్మ్. అవును.
వేడి ఎందుకు చేస్తుంది?
హ్మ్.
మీరు వాటర్ తాగకపోవడం వల్లనే డీహైడ్రేషన్. అంత ఎందుకమ్మా, ఇప్పుడు మీరు సమ్మర్ వస్తుంది, ఒక 4 రోజులు బయటికి వెళ్ళండి ఎక్కడికన్నా, మీ ఇంట్లో చెట్లు పెంచుతూ ఉన్నారు, 4 రోజులు నీళ్ళు పోయకపోతే ఏమవుతుంది?
అవును. హ్మ్. ఎండిపోతుంది.
సో మనం కూడా అంతే, వాటర్ సరిగా తాగకపోతే డీహైడ్రేషన్ వల్ల ఇవన్నీ సిమ్టమ్స్ కనిపిస్తాయి. సో ఇప్పుడు మీకు యూరిన్ అనేది డార్క్ ఎల్లో కలర్లో, కొంతమందికి ఈవెన్ బ్లడ్ కూడా వస్తుంటుంది.
హ్మ్.
దీనికి మనం ఏమంటాం, యూరిన్ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్సా, కిడ్నీలో రాళ్ళు వచ్చినాయా అంటే అంత దూరం వెళ్తాం.
హ్మ్.
ప్రైమరీలీ మీరు డీహైడ్రేట్ అవుతున్నారని చెప్పేసి మీ బాడీ సిగ్నల్ ఇస్తుంది. ఇక్కడ మీ బాడీ సిగ్నల్ ఈ విధంగా ఇస్తుంది.
ఓకే.
మనం ఈ సిగ్నల్స్ని పట్టించుకోకుండా ఆఫీస్లో ఉన్న వాళ్ళు అనుకోండి, వాళ్ళు అసలు వాటరే తాగరు, వర్క్ మీద కూర్చున్నారు సార్.
హ్మ్.
ఇప్పుడు ఎంతెందుకు మీకు ఈ లాక్డౌన్ అప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పి చేశారు చాలామంది సాఫ్ట్వేర్స్. మా అన్నయ్యనే ఉన్నారు, మా వైఫే ఉన్నారు. వాళ్ళు అక్కడ కూర్చుంటారు, ఆ వర్క్ మీద కూర్చుంటారు, అది నడుస్తూ ఉంటుంది. వీళ్ళు వాటర్ తాగరు, తినరు. కంప్లీట్ అయిన తర్వాత ఆ కాల్ ఏదో కంప్లీట్ అయిన తర్వాత వచ్చి అప్పుడు ఏదో ఒకటి తింటూ ఉంటారు.
హ్మ్.
ఈవెన్ మీరు వాటర్ కూడా తీసుకోకపోతే ఆటోమేటికల్లీ మీకు యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి, తర్వాత కిడ్నీ స్టోన్స్ వస్తాయి. ఇవన్నీ secondary.
హ్మ్.
Primary this is due to dehydration. So summer వస్తుంది కాబట్టి మీరు డీహైడ్రేషన్ గురించి ఖచ్చితంగా పట్టించుకోవాలి.
హ్మ్.
అండ్ పెద్దవాళ్ళలో మీరు పెద్దవాళ్ళు అండ్ చిన్నవాళ్ళు వీళ్ళకైతే మనం గుర్తుంచుకొని వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే పెద్దవాళ్ళు కూడా మర్చిపోతూ ఉంటారు. సో వాళ్ళకు ఒక వాటర్ బాటిల్ దగ్గర పెట్టేసి, ఈవెన్ ఆఫీస్ టేబుల్స్లో ఉన్న వాళ్ళు కూడా, వర్కింగ్ ప్రొఫెషనల్స్ కూడా పక్కన బాటిల్ పెట్టుకోండి.
అవును. హ్మ్. అంటే అన్నారు కదా సార్, వాటర్ కూడా తాగే విధానం ఉండాలి డీహైడ్రేషన్ అయినప్పుడు అని.
మీరు ఇప్పుడు వాటర్ తాగే విధానం కూడా ఎట్లా ఉండాలంటే, ఇప్పుడు చాలామంది మన మంతెన గారి ఫాలోవర్స్ ఉంటారు, ఎప్పటి నుంచో చెప్తారు నాకు మార్నింగ్ 1 లీటర్ 2 లీటర్ వాటర్ తాగండి అని. ఒక మార్నింగ్ తాగితే సరిపోతుందా? మళ్ళీ మీరు ఎప్పుడు తాగుతారు? మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత 11కు 12కు తాగుతారు, మళ్ళీ ఎప్పుడో తినేటప్పుడు కొద్దిగా తాగుతారు.
హ్మ్. హ్మ్.
సో ఇలా కాదు తాగాల్సింది. డీహైడ్రేషన్ అవ్వద్దు అని అంటే మీరు ఖచ్చితంగా ఎవ్రీ 1, 1.5 అవర్కి ఒక చిన్న గ్లాస్ కానీ లేకపోతే ఒక పెద్ద గ్లాస్ కానీ తాగాలి. మీరు ఇలా తాగితే డే మొత్తం డీహైడ్రేట్ కాకుండా ఉంటారు.
అంటే సార్ ఇప్పుడు మీరు అన్నట్టు 1 అవర్కి ఒక గ్లాస్ తాగాలంటున్నారు. లేదంటే ఈ 1 అవర్లో సిప్ బై సిప్ తాగొచ్చా?
తాగొచ్చు, నేను అదే చెప్తున్నా. అంటే 1 అవర్ పర్టికులర్ అని ఏం లేదండి. మీరు కొన్ని గ్లాస్ అదే ఒక అంటే నేను ఎందుకంటే 1, 1.5 అవర్ వరకు మర్చిపోయారు అనుకోండి, అప్పుడు ఒక గ్లాస్ తాగుతూ సిప్ సిప్పే తాగాలి.
ఓకే.
ఎప్పుడు తాగినా సిప్ తాగాలి. మీరు ఇంకొకటి కూడా తాగే విధానం చాలా మందిలో మిస్టేక్ ఉంటుంది. బాటిల్ ఎత్తుకుంటారు, ఇట్లా తాగుతారు, లేదు గ్లాస్ ఎత్తుతారు, ఇలా తాగుతారు, రైట్?
అవును.
ఇది యాక్చువల్లీ మేనర్స్ అని చెప్పి పిల్లలకు నేర్పిస్తాము. It's a good manners actually.
అవును.
కాకపోతే అది ఎప్పుడు మీరు ఇలా తాగినప్పుడు ఏమవుతుందంటే మీకు నోట్లో గాలి కూడా వెళ్ళిపోతుంది. సో దాంతోపాటు మీకు ఎంబాలిజం అంటాం. అంటే మీకు ఫుడ్ తిన్నప్పుడు మీరు వాటర్ తాగుతున్నారు అనుకోండి, గ్యాస్ ఎక్కువైపోయి బ్లోటింగ్స్, అరగకపోవడం ఇవన్నీ కూడా వస్తాయి.
ఓకే. అంటే బయటకి ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఇది పాటించాలి, మన ఇంట్లో ఉన్నప్పుడు కాదు.
ఎస్, ఇప్పుడు మీ గ్లాస్ ఉంది, ఇంట్లో మీరున్నారు, మీ బాటిల్ ఉంది మీతో పాటు, సిప్ చేయండి, ఎత్తి తాగాల్సిన అవసరం లేదు. సో ఇది తాగే విధానం కూడా అంటే ఈ చిన్న చిన్నవే అందరికీ తెలిసే ఉంటాయి, కాకపోతే మనం ఒకసారి రివైండ్ చేస్తున్నాం నేను.
ఓకే.
సో అండ్ యూరిన్ కూడా మీకు పేల్ ఎల్లో అంటే కొద్దిగా ఎల్లో కలర్లో ఉంటే it's a good thing. Actually ఎల్లోగా కనబడగానే చాలామంది భయపడతారు, అలా కాదు, కొద్దిగా లైట్ ఎల్లో ఉంటే it's a healthy అనమాట. అలా కాకుండా వైట్గా వస్తుంటుంది.
ఓకే.
ఇంకొంతమంది ఉంటారు, ఇక తాగండి అన్నారని చెప్పేసి కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళు వాటర్ తాగుతూ ఉంటారు, ఒక 3-4 లీటర్లు 5-6 లీటర్లు కూడా తాగుతున్నా అని చెప్తుంటారు. అప్పుడు ఏమవుతుందంటే మీకు ఆల్రెడీ కిడ్నీ స్టోన్స్ ఉన్నప్పుడు మీకు యూరిన్ పైప్ అంటే యూరిటర్లో బ్లాక్ అయ్యి ఉందనుకోండి, ఒక స్టోన్ 12 mm స్టోన్ ఉందనుకోండి, అది బ్లాక్ అయ్యి ఉంది. మీరు ఇప్పుడు వాటర్ తాగితే ఏమైందంటే అది రివర్స్ అవుతుంది, రిఫ్లక్స్ అంటాం.
ఓకే.
ఎక్కువ వాటర్ తాగడం వల్ల ఇలాంటి కండిషన్స్లో మీకు రిఫ్లక్స్ అయ్యి వామిటింగ్స్ కూడా అవుతాయి. సో వాటర్ తాగే విధానం ఫస్ట్ నేర్చుకోవాలి. ఎందుకంటే ఇష్టం వచ్చినట్టు ఇంకా తాగండి అని చెప్పాను అని చెప్పి 4-5 లీటర్లు 5-6 లీటర్లు తాగాల్సిన అవసరం లేదు.
తాగొద్దు.
అండ్ ఇంకొక మిస్టేక్ పెద్దవాళ్ళు చేసేది అండ్ వర్కింగ్ ప్రొఫెషనల్స్ కూడా, ఈవినింగ్ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా మార్నింగ్ అంతా బిజీ ఉంటారు, తినడం తాగడం మర్చిపోతారు. ఇంటికి వచ్చిన తర్వాత ఈవినింగ్ ఇంకా నైట్ 7, 8, 9 o'clock water తాగుతుంటారు ఇష్టం వచ్చినట్టు. అప్పుడు నైట్ మళ్ళీ మల్టిపుల్ టైమ్స్ యూరిన్కి వెళ్ళాల్సి వస్తుంది.
యెస్.
అప్పుడు ఏమవుతుంది, మీకు షుగర్ ఉందా లేకపోతే కిడ్నీ ప్రాబ్లం వచ్చిందా, ఇవన్నీ డౌట్స్ వస్తాయి.
అవును.
మీరు ఎప్పుడైనా పడుకునే 1 అవర్ ముందు 1.5 అవర్ ముందు వరకు వాటర్ తాగకండి.
అవును. హ్మ్.
1 అవర్ అంటే పడుకునే 1.5 అవర్ ముందు తాగేసేయండి, వాష్రూమ్కి వెళ్ళిపోయి పడుకోండి.
హ్మ్.
కానీ మళ్ళీ లేచి తాగడాలు, చాలామంది పెద్దవాళ్ళు ఏంటంటే నాకు మల్టిపుల్ టైమ్స్ యూరిన్ వస్తుంది అంటారు. మీరు లేచి పడుకోవట్లేదు అక్కడ. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళు 12 o'clock 1 o'clock మళ్ళీ లేస్తారు, లేచి టాయిలెట్ పోసి పడుకోరు కదా, మళ్ళీ వాటర్ తాగుతారు.
అవును. హ్మ్. హ్మ్. అవును.
ఇలా తాగడం వల్ల మల్టిపుల్ టైమ్స్ లేవాల్సి వస్తుంది, దానివల్ల వాళ్ళ నిద్ర డిస్టర్బ్ అవుతుంది.
హ్మ్.
సో ఇది డీహైడ్రేషన్ గురించి మాట్లాడితే ఇంకా మాట్లాడవచ్చు, కాకపోతే ఇవి బేసిక్స్ అన్నమాట.
యెస్ అండి. Basics. Okay. Thank you so much sir. మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
Thank you.